ప్రేమ జాడను వెతుకుతుంది, ప్రేమ పీడను జయిస్తుంది, ప్రేమ పిట్టగోడనెక్కిస్తుంది, ప్రేమ అడ్డుగోడని పడగొడుతుంది, ప్రేమ కవ్విస్తుంది, నవ్విస్తుంది, కబళిస్తుంది కూడా. ఫైనల్లీ ప్రేమ ఎవరికైనా ఎవరినైనా ఎదురిస్తుంది, ప్రపంచాన్ని శాసిస్తుంది ఒక్క ప్రేమ మాత్రమే. It's true. అవును, ఇద్దరి మనుషుల్ని ఒక్కటి చేస్తుంది. ఆరెంజ్ మూవీలో మనకి డైరెక్టర్ ఇది చెబుతారు. మీరు గనక ఆ మూవీ చూస్తే నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు నా పాడ్కాస్ట్ ద్వారా నా అభిప్రాయం చెబుతున్నాను. అవును, పాలల్లో నీళ్లు కలిపితే పాలు ఎక్కువగా కనిపిస్తాయి, అంతేగాని పాలు నీళ్లు వేరువేరే కదా. అలాగే వేరువేరుగా ఉండే అంటే డిఫరెంట్ హౌసెస్లో అలాగే ఫ్యామిలీస్లో పుట్టిన మేల్ అండ్ ఫిమేల్ అట్రాక్ట్ అయ్యో లేదా అర్థం చేసుకునో లేదా ఇద్దరు కలవాలనుకునో లేకపోతే ఇద్దరు కలిసి మెలిసి జీవితాంతం గడపాలనుకునో ప్రేమించుకుంటారు. ప్రేమ అనే పేరుతో సన్లైట్ని moonlightని ఒకే విధంగా చూసి వారికున్న అవగాహన, మెచ్యూరిటీ, సాన్నిహిత్యం, సమయం, అలాగే వారికి సంబంధించిన ప్రేమలో భాగమైన ప్రతిదీ ఇచ్చి పుచ్చుకోవడం, సమరానికి అంటే యుద్ధానికి సిద్ధమవడం, ఇవన్నీ కామన్ థింగ్స్. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మన పాడ్కాస్ట్ చాలామందికి అర్థం కాని బట్ అందరి దృష్టిలో చాలా మంచి సినిమా, ఇది చాలా మంచి మూవీ అని పేరు తెచ్చుకుని మన దృష్టిలో ఆరెంజ్ అంటే ఒక దర్శకుడి ప్రతిభ అని తెలిసినా కూడా ఆరెంజ్కి ఆ సినిమా టైటిల్కి మీనింగ్ తెలియని ఆడియన్స్లో మనం క్వశ్చన్ మార్క్ ఫేస్తో బయటకు వచ్చి ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలైనా కూడా దాని గురించి మాట్లాడుకునే ఒక కామన్ ఆడియన్లోని వ్యక్తిగా నేను ఈరోజు ఈ పాడ్కాస్ట్ చెప్పబోతున్నాను. అవును, నేను చెప్పిన ఇవన్నీ డైరెక్టర్ దృష్టిలో కామన్ థింగ్స్.
ఒక ఇద్దరు జీవితంలో స్థిరపడినా కూడా జీవితాంతం ఆ ప్రేమ ఉంటుందా అనే క్వశ్చన్ మార్క్. ఉంటే ఆ ప్రేమ సక్సెస్ అవుతుందా? ప్రేమకు కావాల్సింది కొద్ది సమయమేనా, లేదా జీవితాంతం ప్రేమించే ఓపిక, తెలివితేటలు, సమయం అందరికీ ఒకేలా ఉంటాయా? ఎంత ప్రేమ సరిపోతుంది? సరిపోయేంత ప్రేమ ప్రియుడు కానీ ప్రేయసి కానీ ఇవ్వగలరా? ఇలాంటి క్వశ్చన్స్ ఎన్నో మనకి ఆరెంజ్ మూవీలో కనపడతాయి. కానీ దర్శకుడు ఆయన bommarillu basker గారు ఈ క్వశ్చన్స్ని వేరే విధంగా ఆన్సర్స్ చెప్తారు లాజికల్గా. అవి ఆడియన్కి ఎక్కలేదు. అంటే దూరదృష్టితో చూసే ఆడియన్స్కి ఒక మాస్ ఆడియన్కి చాలా తేడా ఉంటుంది. ఆరెంజ్ అనే మూవీ మాస్ ఆడియన్స్కి ఎక్కలేదు, ప్రేక్షకులకి పర్లేదు అనిపించింది. కానీ కాంటెంపరీ ఇష్యూస్ మీద పట్టుండి ప్రేమ జీవితానికి దగ్గరగా గడిపిన వాళ్ళకి, లాజికల్ థింకింగ్గా ఉన్న చాలామందికి ఆ బ్రెయిన్స్కి మాత్రం ఆరెంజ్ ఇప్పటికీ టాప్ మూవీయే. నాకు కూడా ఆరెంజ్ మూవీ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ రోజు అందరి ఫ్యాన్స్ని దాటుకుని నేను సినిమా అభిమానిగా వెళ్ళి చూసిన రోజులు గుర్తొస్తున్నాయి నాకు ఈ పాడ్కాస్ట్ చెప్తుంటే. ప్రేమ అంటే కొన్ని క్షణాలు మాత్రమే, కానీ కొన్ని యుగాలు కాదు కదా. ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఆ మూవీలో కనపడతాయి. ఎస్, డైరెక్టర్ భాస్కర్ గారు చెప్పాలనుకున్న కూడా అదే. మనకు తెలియాల్సింది ఏంటంటే, ప్రేమ అంటే మనకున్న 24 గంటల్లో మనకున్న సమయంలో వైట్ స్కై, బ్లాక్ స్కై, అలాగే బ్లూ స్కై, వీటిలో చాలా మార్పులు ఉంటాయి. ఇవి మాత్రమే మనం గమనిస్తాం. వాటి దగ్గర ఉన్న నక్షత్రాలు, వీటిని మాత్రమే మనం చూస్తాం. కానీ ఎర్లీ మార్నింగ్ వచ్చే సూర్యకిరణాలు ఆకాశం నుండి జారువాలి, డైరెక్ట్గా భూమి మీద ఉన్న చెట్లు పొరల నుండి క్రింద ఉన్న జీవుల సమూహం మీద పడతాయి. అది కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది మనం గమనిస్తే. దాన్ని మనం ఎక్కువ గమనించాం. దాన్నే విటమిన్ డి అంటాం. కేవలం అది మాత్రమే చాలా మంచి ఎండ, ఆ సూర్యకిరణాల రూపంలో పడేదాన్ని ఎండ అంటాం కాబట్టి ఎండ అంటాం. అది స్వచ్ఛమైన సూర్యకిరణాలు అని అంటారు చాలామంది. అవి కొంతసేపు మాత్రమే ఉంటాయి. ఆ కొంతసేపు మాత్రమే ఉండే సూర్యకిరణాలు లైట్ ఆరెంజ్ కలర్లో మనకి కనిపిస్తాయి మనం గమనిస్తే. అదే director bommarillu basker గారి ఆరెంజ్ సినిమా. ఇదే దాని అర్థం. చాలామంది ఇప్పటికీ ఆరెంజ్ అంటే ఏంటి, ఆరెంజ్ అంటే ఏంటి, ఎందుకు పెట్టారు, ఎందుకు పెట్టారని చెప్పి కింద పైన పడుతుంటారు. ఇది దీని అర్థం. Orange is a meaningful life of love. కానీ దాన్ని యూత్, చాలామంది ఆడియన్స్ అర్థం చేసుకోలేకపోయారు.
యూనిట్ అంటే ఆ సినిమా యూనిట్ దాన్ని ప్రజెంట్ చేయడంలో కొంత కన్ఫ్యూజ్ అయ్యారు అని నేను చెబుతున్నాను. ఎందుకంటే ఒక ఆడియన్గా నేను కూడా అర్థం చేసుకుంటే సమయం పట్టింది. కానీ డైరెక్టర్ భాస్కర్ గారు యాజ్ it is తను అనుకున్నది మాత్రం చూపించారు, చెప్పారు. ఇది మాత్రం నేను బల్లగుద్ది చెప్పగలను. చాలామందికి బాగా ఇష్టమైన మూవీస్లో ఆరెంజ్ ఒకటి, దానిలో నాకు కూడా. ప్రేమకి వంతెన లేదు, ప్రేమకి పొంతన లేదు, ప్రేమకి కేవలం కావాల్సింది సమయం ఇవ్వడం అంటాడు దీనిలో దర్శకుడు. ఇలా అనేక రకమైన చిన్న చిన్న థింగ్స్ వాటిని చెబుతూ, ఎందుకంటే ఆల్రెడీ ఆయన బొమ్మరిల్లు లాంటి పెద్ద సినిమా, బ్లాక్ బస్టర్ సినిమా తీసి తర్వాత ఆరెంజ్ అనే సినిమాని ఎంచుకోవడం, అది రామ్ చరణ్ లాంటి ఒక స్టార్ని తీసుకోవడం కూడా గమనార్హం. కాబట్టి ఎంతో పగడ్బందీగా ఉన్న స్క్రిప్ట్ అయితే కానీ ఒక పెద్ద హీరోతో ఆయన పనిచేసి ఉండడు, ఒక పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి. కానీ మనం ఎక్కువ శాతం ఫెయిల్యూర్ని మాత్రమే మాట్లాడుకుంటాం, సక్సెస్ని మాట్లాడుకుని వదిలేస్తాం. ఇది చాలామందికి తెలియదు, ఎందుకంటే ఫెయిల్యూరే సక్సెస్ కాబట్టి. చాలా మూవీస్ మనం ఫెయిల్యూర్ అంటే అది ఫెయిల్ అయినట్టు కాదు. ఎగ్జామ్లో ఫెయిల్ అయితే మళ్ళీ సప్లీ ఎగ్జామ్ ఎలా ఉంటుందో ఇది కూడా అంతే. ఒక సినిమా మనకు అనుభవాన్ని ఇస్తుంది, దాని నుంచి మనం చాలా నేర్చుకుంటాం. అలాగే ఆరెంజ్ సినిమా భాస్కర్ గారు తీసినా కూడా అదే ఆరెంజ్ ఆయన జీవితం మొత్తం వెంటాడుతూ ఉంటుంది. మనం ప్రతి సినిమాలో కూడా ఆయన చెప్పే ప్రతి విషయాన్ని గమనిస్తే మనకు అర్థమవుతూ ఉంటుంది. లైఫ్లో ఉండే చిన్న చిన్న ముడుల్ని విప్పాలని చూస్తాడు ఆ దర్శకుడు. ఇదే ఆరెంజ్ సినిమాకి నేను వెళ్ళినప్పుడు bommarillu basker గారు లాంటి దర్శకుడి దగ్గర మనం పనిచేస్తే బాగుంటుంది, ఆ కలర్ఫుల్ లైటింగ్, ఆ ఫ్రేమ్ వర్క్స్, అలాగే ఆ మ్యూజిక్, అంటే సంగీత ప్రాధాన్యం ఉన్న సినిమా ఆరెంజ్. ఎన్నోసార్లు, కొన్ని వందల సార్లు ఆ పాటలు విన్నానేమో. ఆ పాటలు ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీన్, వినాలనిపిస్తుంది. హారిస్ జయరాజ్ మ్యూజిక్. ఇలా అన్ని క్రాఫ్ట్స్లో పట్టుండి చాలా వైవిధ్యకరమైన వాతావరణంలో సినిమా రిలీజ్ చేసి ప్రేక్షకుల్ని రప్పించగలిగి ఒక ఫ్లాప్ టాక్ మూట కట్టుకున్నా కూడా ఆయన నిర్భయంగా నేను చెప్పాలనుకున్న కథ నేను చెప్పాను అని అన్నాడు ఒక ఇంటర్వ్యూలో. Hats off to the director. అంటే ఇలాంటి సినిమాలు మనకేం పాఠాలు నేర్పిస్తాయంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటివి తీయాలి అని చెబుతాయి. కాబట్టి అదే సినిమా చూసి నేను భాస్కర్ గారి గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ నా జీవితంలో నా చదువు పూర్తయిన తర్వాత హైదరాబాద్లో సినిమా గురించి రచయితనవుదామని, అలాగే దర్శకుడి దగ్గర శిష్యరికం తీసుకుందామని నా పైన నేను సాగిస్తుండగా అదృష్టవశాత్తు భాస్కర్ గారి దగ్గర శిష్యరికం చేసే అవకాశం నాకు వచ్చింది. అక్కడ గీతార్ట్స్ అనే సంస్థ ద్వారా నేను వారి దగ్గర శిష్యరికం చేశాను సినిమాకి. భాస్కర్ గారికి నేను కృతజ్ఞుణ్ణి. ఎన్నో వారి దగ్గర నేర్చుకున్నాను. ఈ విషయం మాత్రం ఎప్పుడో చెప్పాలని ఉండేది, కానీ ఆ వేదిక ఈరోజు నా పాడ్కాస్ట్ అయింది ఆరెంజ్ సినిమా గురించి. ఆయన దగ్గర చేశాను అనే ఫీలింగ్ కంటే ఆరెంజ్ సినిమా గురించి ఆయనకి చెప్పాలి అనే మాటలు, ఆలోచన నా దగ్గర అలాగే ఉండిపోయినాయి. ఇప్పుడు ఆయన దగ్గర అది చెప్పే అవకాశం కుదరలేదు, నేను వర్క్ చేసినా కూడా. Thank you. Exclusively movie lovers కోసం నేను ఈ పాడ్కాస్ట్ చేస్తున్నాను. అలాగే ఆరెంజ్ అనే సినిమా నాకు బాగా ఇష్టమైన సినిమా. దాని అర్థం తెలిస్తే జీవితంలో మనం కొత్త అర్థాలు వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. ప్రేమ అనే అర్థంతో జీవితంలో ముందుకెళ్ళిపోవచ్చు హ్యాపీగా. It's a dark venture, but it's a life venture. Dark to light, this is called the love life. Thank you. Jai Hind.